హలో.
ఆ! హలో.
ఏంది నీ సినిమా ప్రయత్నాలు ఏడు వరకు వచ్చాయి?
ఆ! ప్రొడ్యూసర్ దొరికాడు.
ఆ, ఏ, స్టోరీ విన్నాడా అసలు ఇంతకీ?
విన్నాడు. అసలు స్టోరీ ఇంత వీళ్ళకి ఇంతసేపు ఎవడో వినలేదు నిజంగా.
ఆ, ఏంది అంత ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏం చెప్పావు?
ఇంట్రెస్టింగ్ పాయింట్ చెప్తాను చూడు. ఆడి ఇంట్రెస్టింగ్ పాయింట్, ఆడికి ఇంట్రెస్ట్ ఏంటో నాకు అప్పుడు తర్వాత తెలిసింది.
ఆ, ఏంది అది ఇంట్రెస్ట్?
ఓ ఆడు కనెక్ట్ అయిపోయాడు దెబ్బకి. ఓపెన్ చేస్తే
ఆ, చెప్పు.
ఆడి కథ ఇలా చెప్పాను నేను.
ఉమ్, ఉమ్,
ఓపెన్ చేస్తే టీవీలో న్యూస్ వస్తుంది, సైకో కిల్లర్ నగరంలో తప్పించుకొని తిరుగుతున్నాడు అని.
ఆహా, ఓకే.
ప్రొడ్యూసరు బాగుంది, చాలా బాగుంది అన్నాడు. నేను ఆ నిర్మా సబ్బుగాడి తర్వాత కట్ చేస్తే ఇంకొకడు ఇంకొక చోట ఐదు వందల మంది ఆంటీలని ట్రాప్ చేసినాడు, తిరుగుతున్నాడు నగరంలో అని చెప్పేసి.
ఆ, ఉమ్. ఆ.
అప్పప్ప సూపర్ పాయింట్, సూపర్ పాయింట్ తమ్ముడు. ఆడ ఆడ అడ్రస్ కొనుక్కో, మనం లైఫ్ ఇద్దాం ఆంటీలకి.
ఆ,
ఆడొకడే ఏం చేసుకోకుంటాడో, ఒక కాలేజ్ కాలేజ్ అయ్యో వేసి లైఫ్ ఇద్దాం మనం అని చెప్పేసి అంటాడు.
ప్లేస్ మన మంచి ప్లేస్ ఉంది. ఆ,
ఇలాగా ఈ కథ చెప్తుంటే ప్రతిసారి అమ్మాయిల మీద పోతుంది.
ఉమ్, ఉమ్,
ప్రతిసారి ఆ హీరోయిన్ ఇక్కడ తీసుకురా, ఆ హీరోయిన్ అక్కడెందుకు ఇక్కడ పెట్టచ్చు కదా, హీరోయిన్ ఎక్కువ సీన్లు రాయి, కథలో కథ మొత్తం ఈడే ఏలేటేసి మొత్తం నాశనం చేసి నరికేస్తున్నాడు, గెలికేస్తున్నాడు.
ఉమ్, ఆహా,
ఇది ఇలా ఇలా కాదని చెప్పేసి కథ ఇంక ఇలాగే చెప్తూ వచ్చాడు.
ఉమ్.
ఐదు వందల మంది ఆంటీలు ట్రాప్ చేశాడు సార్ ఆడు, రోజుకు ఒక దాన్ని వేస్తున్నాడు సార్ ఆడు, వేస్తున్నాడు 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 వేస్తున్నాడు, దొరకట్లేదు. ఓ పక్క నుంచి సైకో కిల్లర్ గాడు కూడా ఓ పక్క మర్డర్లు చేసేస్తున్నాడు, వాడు దొరకట్లేదు.
ఆ,
అయితే ఒక రోజు వాడు ఆ సైకో కిల్లర్ గాడు కమ్ ఆ ఆంటీలు ట్రాప్ చేసినాడు ఎవడైతే ఉన్నాడో వాడు ఒక రోజు ఒక ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళాడు కథ చెప్పడానికి అంటాడు.
ఉమ్, ఉమ్,
ఆహా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది పాయింట్, చెప్పు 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 అన్నాడు.
ఉమ్,
సరే ఆ ఐదు వందల మంది ఆంటీలు ఏం చేశాడు అన్నాడు.
ఆ, ఉమ్.
చెప్తాడు సార్, అది ఆ- ఆ- ఆ విషయం చెప్పడానికి ప్రొడ్యూసర్ దగ్గరికి వచ్చాడు వాడు. ఐదు వందల మంది ఆంటీలు అడ్రస్ అడిగారు కదా మీరు ఇందాక, అది చెప్పడానికి వచ్చి ఆ ఆ అడ్రస్ చెప్పడానికి వచ్చాడు.
ఆయన కూడా ఇలాగే అడిగాడు.
ఆహా పాయింట్ బాగుంది బాగుంది బాగుంది, చెప్పు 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 అనగానే ఆ ప్రొడ్యూసర్ గారిని ఈ ఎవడైతే ఉన్నాడో ఈ విలన్ గాడు, ఐదు వందల మంది ఆంటీలు ట్రాప్ చేస్తున్నాడు సైకో కిల్లర్ గాడు, వచ్చి ప్రొడ్యూసర్ కాళ్ళు చేతులు కట్టేస్తాడు సార్ ఇలాగే అని చెప్పి నేను కట్టేస్తూ ఉంటాను.
ఉమ్, ఉమ్, ఆహా.
ఆడు ఇటు ఇలాగే కడతాడా? "ఆ, అవును సార్ ఇలాగే కడతాడు సార్. కట్టి కట్టు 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 కట్టు.
ఆ,
పోకిరి సినిమాలోనే విలన్ గాడు చేయించుకుంటాడు కదా అమ్మాయితో ఇలా కొట్టించుకుంటాడు కదా, అలాగా ఇప్పుడు మీరు అలా కొట్టించుకోవాలి అని అనగానే "ఆ, అయితే కట్టు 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 బాగా బాగుంటుంది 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 అని ఆడు కట్టించుకున్నాడు.
ఆ, ఆహా.
ఆ, సరే సరే ఆ, సరే తమ్ముడు, ఇప్పుడు ఐదు వందల మంది ఆ- ఆంటీలు ఏమయ్యారు అంటే, ఆంటీని ఏసీ ఏసీ బోర్ కొట్టింది అంకుల్,
ఆ, ఉమ్.
నేనిప్పుడు అంకుల్స్‌ని ట్రాప్ చేస్తున్నాం అనుకుంటున్నాను. ఫస్ట్ అంకుల్ మీరే. ఒరేయ్! ఏం మాట్లాడుతున్నావురా? నీ చిలగడ దుంప తెగ.
ఆ!
నువ్వే ఫ్యాక్టరీలో తయారయ్యారా బాబు. నన్ను వదిలేయ్ అంటే, లేదు అంకుల్ నేను ఫిక్స్ అయ్యా. ఆ అంకుల్స్ ఏసేయ్యాలి అని. ఒరేయ్! నేను అసలు ఆడు ఇంక దెబ్బకి మైండ్ బ్లాక్ అయిపోయింది. ఆడికి అర్థమైపోయింది ఇంక.
హ్మ్.
ఈ సైకో కిల్లర్ గాడు ఈడే. కథ చెప్పడానికి వచ్చింది. కథలో నన్ను తీసుకెళ్ళింది. ఈ డైరెక్టర్ కాదు, రైటర్ కాదు.
ఒరేయ్! నువ్వే కదా సైకో కిల్లర్ అన్నాడేమో.
ఆ! ఆడికి దెబ్బకి మైండ్ బ్లాక్ అయిపోయింది. అవును సార్, నేనే సైకో కిల్లర్‌ని. నేనే ఆంటీలు ఆంటీలు ట్రాప్ చేసింది.
అయ్యో! మీరు బాగా నచ్చారు నాకు.
ట్రాప్ చేసినోడిని. బోర్ కొట్టింది. ఈసారి ఈసారి మీ మీద మీరు బాగా మీరు మీరు నా కామ ఖైదీ.
ఆ!
నా గుండెల్లో కొలువైయున్న కామ ఖైదీ. మీరు నా గుండెలు చెరసాలలో బంధించబడ్డ కామ ఖైదీ.
ఆ!
ఈరోజు మీ కామాన్ని మీ ఆ!
అన్ని
మీరు బాగా అ- అదే హీరోయిన్స్‌ని బాగా ఏస్తారంట కదా! ఈసారి మిమ్మల్ని నేనేస్తా అని చెప్పి నా కొడుక్కి నేను ఉచ్చ పోయించాను ప్యాంట్‌లో. లేదంటే కథ కథ మధ్యలో కథ చెప్తుంటే హీరోయిన్ ఉంటదని అడుగుతాడు.
ఆ!
<chuckles> కాసేపు నాక సీను ఓపెన్ చేస్తే అని చెప్తే, సరే ఆ! హీరోయిన్ ఏది ఓపెన్ చేయాలని అంటాడు. మనకేమి మనకేమి లేవా అంటాడు మళ్ళీని షాట్లు.
సీనా? ఆ!
<chuckles> ఆ!
మనకెన్ని షాట్లని అడుగుతాడా?
సరే హీరోకి ఇన్ని షాట్లు, హీరోయిన్‌కి ఇన్ని షాట్లు, ప్రొడ్యూసర్‌కి ఎన్ని షాట్లు అంటాడు. ఇలా ఇలాగా స్క్రాప్ గాళ్ళుంటే సినిమా ఏం తీస్తాం?
హ్మ్.
బుద్ధి చెప్పాలనుకున్నాను. ఆ రోజు నైటు నరకం చూపించాను ఆడికి.
హ్మ్. హ్మ్.
సైకో అంటే ఎలా ఉంటాడో.
<chuckles>
జీవితంలో ఇంక కథలొద్దు.
మరి ఎలా తప్పించుకున్నాడాడు?
నేనే వదిలేసాను అదే పాపమని. <chuckles>
చివరికి చివరికి కాళ్ళు పట్టుకున్నాడా?
<chuckles> కాలు <laughs> ఆడు ఏడ్చేసాడు.
నన్ను వదిలేయరా నీకు దండం పెడతా. ఆ!
పెళ్ళాం పిల్లలున్నారు నన్ను వదిలేయ్ బాబోయ్!
<laughs>
ఇంక లైఫ్‌లో వచ్చి ఈ ఈ జన్మకి ఇలాగ అయిపోయింది. వచ్చే జన్మలో పెళ్లి చేసుకోను.
ఆ! ఆ!
నేను అమ్మాయి అసలు లైనేయను అమ్మాయికి.
<laughs>
అసలు అమ్మాయిల జోలికే పోను అన్నాడు.
అప్పుడు వదిలేసావా?
<chuckles> లేదా
ఈ సినిమాలే నాకొద్దు. సినిమాలే తీయనన్నా.
ఆ! అసలు సినిమాలే కాదు. అసలు సినిమాలు చూడనన్నాడు. తీయడం కాదు.
<laughs> ఆ!
ఒకవేళ చూసినా సరే లేడీ ఓరియెంటెడ్ చూడడంట. <chuckles> హీరోయిన్, హీరోయిన్
<laughs> అంతలా భయపెట్టావు.
మామూలుగా కాదు.
<laughs> ఆ!
ఆడు ఆడు నేను అంటే ఇంకా ఎలా ఉంటుందంటే హ్మ్, చూపించాను ఇంక నాలో ఉన్న విశ్వరూపం వాడికి. ఆడు ఆడు పైశాచికత్వం ఎలా అయితే హీరోయిన్ మీద చూపిస్తాడో అలా నేను చూపించాను ఆడికి.
ఆహా! బ బట్టలు వాడు ఏమన్నా బట్టలు ఇప్పదీసి షర్ట్
ఆడి బ ఆడి బట్టలేమి ఇప్పలేదు నేను. నాయే. అది చూసే దడుచుకున్నాడు. సరే, నాదో నాదొక్కడిదైతే పోనీ తట్టుకుందుడు. నా- నాకులాంటి ఒక యాభై మందిని తీసుకొచ్చి ఆడ ముందు నిల్చోబెట్టాను.
పది మందిని
ఈ- ఈ ఆ, ఈ యాభై మంది నీకోసమే నీకోసమే వచ్చారు.
అన్ని ఇప్పదీసి ఆడ ముందు నుంచోబెట్టావా? ఆ!
అంటే గేలు తీసుకొచ్చానులే. ఆడు ఒరేయ్ నీకో దండం,
నన్నా?
నన్ను వదిలేయరా, నేను ఇంక జీవితంలో ఎవరి జోలికి వెళ్ళనురా, మీరు ఇప్పుడు నన్ను ఏసేస్తారు ఏట్రా, నా నా మీరు పెట్టడానికి కూడా నాకు ఖాళీ లేదురా ఎక్కడ.
ఆ!
ఏయ్ నో, మాకు ఎక్కడ ఉంటే అక్కడ పెట్టేస్తాం. యాభై మంది ఆడు రౌండ్ అప్ చేసేసారు.
చుట్టేసారా?
ఎ- ఎవడ ఏం చేస్తాడో, ఎవడెక్కడ పెడతాడు, ముక్కు ఖాళీగా ఉందా, ముక్కులో ఏలెట్టు ఒకడు, ముక్కు సరిపోద్దా, ఆడు ఆడు నోరు మూసేస్తున్నాడు ముమ్ము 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 అని. నోరు తెరిపే, నోరు తెరిపే, నోరు తెరు అంటాడు ఆడు.
ఆ!
ఒరేయ్ ప్లీజ్ రా,
ఆ!
నే- నేను ఇంక ఈ సినిమాలు వద్దు నాకు, ఈ హీరోయిన్ వద్దు నాకు, మీరు వద్దు, మీకు నమస్కారం, నన్ను వదిలేయండి రా, నేను ఇంక జీవితంలో ఒరేయ్ నీకు నిర ఒరేయ్ ఒరేయ్ హీరోయిన్ లేకుండా నేను సినిమా నీతో ఒప్పుకుంటాను తీస్తాను రా అని చెప్పేసి దారికి వచ్చాడు.
హ్మ్. హ్మ్.
సినిమా ఒప్పుకున్నాడు మొత్తానికైతే.
సినిమా నీతో తీస్తాను ఒప్పుకున్నాడా ఇంతకీ?
ఆ, ఒప్పుకున్నాడు.
ఓహో! ఎట్టో గట్ట సినిమా ఒప్పించావు.
ఉమ్, ఒప్పించాను. లేకపోతే మాట్లాడితే హీరోయిన్ ఉండదా, హీరోయిన్ రెండు బిట్లు ఉండవా,
ఓహో! ఓహ్!
అలా చేస్తున్నాడు. ఇంక అందు గురించే ఇంక ఈ రకంగా రివెంజ్ తీర్చుకొని ఆడి చేత ఒప్పించాను అదనమాట.
హ్మ్.
నీకు పిలుస్తానులే ఓపెనింగ్కి.
సినిమా ఓపెనింగ్.
ఆ ఓపెనింగ్ కాదు, మూవీ ఓపెనింగ్కి.
<laughs> ఆహా! సినిమా హీరోయిన్ వస్తదా ఆ రోజు?
హీరోయిన్ లేదు కదా ఇంకా.
అసలు హీరోయినే లేదా? హీరోయిన్ అసలు నువ్వు పెడతానన్నా వద్దన్నాడా?
నేను పెడతానని ఇంకా ఆడే వద్దన్నాడు.
<laughs>
వద్దు నువ్వు పెట్టొద్దు, నేను మళ్ళీ ఏ ఏదో పని చేశానంటే మళ్ళీ కథ మొదటికి వస్తుంది.
మళ్ళీ నేను టెంప్ట్ అవుతానేమో అంటాడు.
మళ్ళీ యాభై మంది వస్తారు, నేను చూడలేను వాళ్ళ దరిద్రం
<laughs>
అన్నాడు. సర్లే అయితే అని చెప్పేసి నేను కూడా "ఆ, ఓకే ఓకే బాగానే ఉంది అయితే అని చెప్పేసి.
ఆ! కంట్రోల్‌లోనే ఉన్నాడు.
<chuckles>
కంట్రోల్ తప్పితే ఫోన్ కాల్ వెళ్తుంది.
<laughs>
యాభై యాభై మంది దిగుతారని చెప్తావు.
లేదంటే ఈడికి ఐదు వందల మంది ఆంటీలు అడ్రస్ కావాలంట. ఈడో ఈడో పెద్ద పోటుగాడు మరి. ఉన్న ఉన్న ఒక్క ఆంటీని ఏం చేయలేకపోతున్నాడు.
ఆ,
ఈడు ఐదు వందల మందిని.
యా- యాభై మంది రౌండ్ అప్ చేస్తే అసలు పిచ్చెక్కింది. ఇంకా ఐదు వందల మంది.
<laughs> ఆ! ఆ ఆంటీలు ఏమన్నా ఊరికినే ఉంటారా?
అది.
<laughs> ఈడే ఏదో ఈడేదో పెద్ద ఇది కింద. తమ్ముడు వాడి అడ్రస్ చెప్పు, నేను వెళ్ళి లైఫ్ ఇచ్చి వస్తానంట.
ఆ,
ఈ లైఫ్ ఉండదు, ఇడికే లేదు లైఫ్.
ఆ.
అది అలాగ ఉంటుంది ఏమిటి వ్యవహారం. సర్లే మొత్తానికి అయితే కథ ఓపెన్ అయిపోయింది, నాకు ఓకే అయిపోయింది చాలు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నిన్ను కూడా ఏదో దాంట్లో పెడతారులే.
ఇలా ఇలాంటి ప్రొడ్యూసర్లకి నువ్వు చేసింది కరెక్ట్.
ఉమ్, ఉమ్. మరి చెయ్యాలి, లేదంటే ఇండస్ట్రీలో ఇండస్ట్రీని కంపు కంపు చేస్తున్నారు ఎదవలు. అది ఓకే మరి అయితే.
ఉమ్.